నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో పొట్టేల ధరలు అనేటివి ఎంత ఉన్నాయని ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే పొట్టేలు ఉన్నాయి, ఒకసారి వీటి ధరలు అనేటివి ఎంత ఉన్నాయని అడుగుదాం చూడండి. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు? రేట్ ఏం చెప్తున్నావు?
ఇవి ఇవి ఇరవై ఐదు జత.
జత ఇరవై ఐదు వేలు చెప్తున్నా. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి జత ఇరవై ఐదు వేలు చెప్తున్నా. ఇవి ఎన్ని నెలల పిల్లలు?
ఆ, ఇవి ముప్పై ఉన్నాయి.
వై వయసు వయసు ఎంత?
వయసా? వయసు పది నెలలు.
పది నెలలవా? పది నెలలు. జోడి ఇరవై ఐదు వేలు అంట. జోడి ఇరవై ఐదు వేలు అంటే పన్నెండు వేల ఐదు వందల దాకా చెప్తున్నా ఒకటి వచ్చేసి పెబ్బేరు మార్కెట్లో పన్నెండు వేల ఐదు వందలు. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేటు. అన్న రేట్ ఏం చెప్తుండే ఇవి? అన్న ఏం చెప్తుండ్రు రేటు? రేటు కనుక్కోవడానికి ఎంత చెప్తుండ్రు రేటు?
జత ఇరవై ఆరు చెప్పినాను.
జత ఇరవై ఆరు వేలు చెప్తున్నా. వయసు ఎంత దీనిలో? వయసు
వయసు ఒక ఆరు నెలలు, ఏడు నెలలు.
ఆరు ఏడు నెలలవి. అంటే జోడి పదమూడు, ఒకటి పదమూడు వేలు పడుతున్నాడు. ఇరవై ఆరు వేలు అంటే ఒకటి పదమూడు వేలు, ఒకటి పదమూడు వేలు చెప్తుంది ఇవి. జోడి ఇరవై ఆరు, ఆరు ఏడు నెలల పొట్టేలు ఇవి. జోడి ఇరవై ఆరు వేలు అంటే ఒకటి పదమూడు వేలు దాకా చెప్తున్నాడు వచ్చేసి. నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో ఉన్నాం. పెబ్బేరు మార్కెట్ వచ్చేసి వీటి ధర ఎంత ఉంది అనేది ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పొట్టేలు అన్న ఏం చెప్తున్నారు రేటు?
ఏమన్నా ఇరవై ఎనిమిది చెప్తున్నాను.
జోడి ఇరవై ఎనిమిది. ఎన్ని నెలల పిల్లలు?
ఇవే సంవత్సరం
సంవత్సరం పిల్లలు. జోడి ఇరవై ఎనిమిది వేలు అంటే ఒకటి పద్నాలుగు వేలు చెప్తున్నా. ఒకటి పద్నాలుగు వేలు దాకా చెప్తున్నా ఇవి వచ్చేసి ఏడు ఎనిమిది నెలల పిల్లలు. అండ్ ఇక్కడ కూడా ఉన్నాను, ఒకసారి అడుగుదాం వీటి ధర కూడా. ఇవి ఎక్కువ మొత్తంలో తెచ్చేది అంటే వ్యాపారస్తులే. ఏం చెప్తున్నా అన్న రేటు?
ఇరవై మూడున్నర జత.
ఇరవై మూడున్నర జత. ఎన్ని నెలల పిల్లలు ఇవి?
ఆరు నెలలు, ఆరు
ఆరు నెలల ఆరు నెలల పిల్లలు అంట. ఇరవై మూడున్నర చెప్తున్నా వీటి ధర వచ్చేసి ఇరవై మూడున్నర. అండ్ ఇక్కడ కూడా ఉన్నాం, ఒకసారి అడుగుదాం రేటు ఏం చెప్తున్నా అనేది. ఇరవై మూడున్నర చెప్తున్నా మార్కెట్లో. అన్న ఏం చెప్తున్నా రేటు?
ఇరవై ఐదు.
జోడియా? జోడి ఇరవై ఐదు వేలు చెప్తున్నా. ఎన్ని నెలల పిల్లలు ఇవి?
ఎనిమిది నెలలు దాటినాయి.
ఎనిమిది నెలల పిల్లలు. జోడి ఇరవై ఐదు వేలు అంటే పద్నాలుగున్నరనా?
పన్నెండున్నర.
పన్నెండున్నర. పన్నెండున్నర పడుతుంది ఒకటి.
మంచిగా ఉండండి.
పన్నెండున్నర పడుతుంది అంటే ఒకటి వచ్చేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్ అనేది ఏం చెప్తుండో. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు? రేట్ ఏం చెప్తున్నా?
ఇరవై నాలుగు చెప్పినాను.
జోడియా?
జోడు
జోడి ఇరవై నాలుగు వేలు చెప్తున్నా. అంటే ఒకటి పన్నెండు వేలు దాకా పడుతుంది.
పన్నెండు వేలు.
ఎన్ని నెలల పిల్లలు?
ఇవే ఇవే ఆరు నెలలు.
ఆరు నెలల పిల్లలు, ఆరు నెలలు.
ఆరేడు నెలల పిల్లలు ఉంటాయి వచ్చేసి. ఒకటి పన్నెండు వేలు దాకా చెప్తుంది వచ్చేసి. ఆరేడు నెలల పిల్లలు పన్నెండు వేలు దాకా చెప్తుంది. వీళ్ళు వ్యాపారస్తులే ఎక్కువ ఉంటారు. వ్యాపారస్తులు అయితేనే ఇట్లా లారీ లారీ తీసుకొస్తుంటారు అనమాట. కొన్ని కొన్ని కాకుండా కొన్ని కొన్ని. Anu Lucky creations, Anu Lucky creations అంటే.
ఇంకా రెండు వందలు కానీ మాకు అదే
అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, అడుగుదాం రేట్లు అనేది. వీటికి చూడండి, కొమ్ములకు మొత్తం కలర్ వేసేసారు మన వాళ్ళు. పెద్దనా ఏం చెప్తున్నా రేటు?
చెప్తే
ఓనర్ ఆయన, ఓనర్ వచ్చేసి ఆయన అంట ఓనర్. బ్రదర్ ఏం చెప్తున్నా రేటు?
ఇవే ట్వంటీ సెవెన్ చెప్తాను
ట్వంటీ సెవెన్ జోడి అంటే ఎంత?
జోడి.
ఒకటొకటి ఎంత పడుతుంది?
పదమూడున్నర పడుతుంది కానీ ఫైనల్ పదమూడు నాకు అయితే ఇస్తాను చెప్తాను.
పదమూడు లేక అయితే ఇస్తారా? పదమూడు లేక చెప్తుంది. ఇవి ఎంత వయసు ఎంత దీనిలోది?
వీళ్ళదే ఉంటుంది సంవత్సరం పైన ఉంటుంది.
సంవత్సరం పైన ఉంటుంది. దీనిలో వయసు వచ్చే సంవత్సరం పైన ఉంటుందంట. పదమూడు వేలు లేక చెప్తుండు లాస్ట్ ఫైనల్గా. ఇవి వచ్చేసి రేటు పదమూడు వేలు అంటుంది. ఇక్కడ వచ్చేసి పదమూడు వేలు. ఇక్కడ కూడా ఒకసారి అడుగు, వీటి ధర ఏం చెప్తున్నా అన్న? ఏం చెప్తున్నావు రేటు ఇవి? ఇరవై రెండు, ఇరవై రెండు వేలు అంట. అంటే ఒకటి పదకొండు వేలు దాకా చెప్తుంది. వచ్చేసి ఇరవై రెండు వేలు అంట మార్కెట్లో. ఎక్కువ మొత్తంలో వచ్చినాయి పొట్టేళ్ళు కూడా చాలా వరకు అయితే. ఒక్కొక్క బ్యాచ్లో దాదాపు ఒక యాభై పొట్టేళ్ళు ఉంటాయి. యాభై పొట్టేళ్ళ దాకా ఉంటాయి ఒక్కొక్క బ్యాచ్.
మైనర్ మొరం కూడా.